జోగి వంశీలకు బిగుస్తున్న ఉచ్చు, పరారీలో వైసీపీ నేతలు.
దేనికి దేనికి
ఈ టీడీపీ కార్యాలయం మీద, మంగళగిరిలో టీడీపీ కార్యాలయం మీద దాడి విషయంలో నెక్స్ట్ ఇన్సిడెంట్ జోగి రమేష్ నాయుడు గారి ఇంటి మీద, ఎస్.
మంగళగిరి గారు జోగి రమేష్ గారు చేసింది చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద చేశారు. వల్లభనేని వంశీని ఏమన్నా గన్నవరంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద ధ్వంసం చేసి గొడవలు చేసి అదేదో వివాదం అయింది.
గన్నవరం, ఎస్, దాడులు, ఎస్ సార్.
అంటే ఎప్పుడైనా వివాదం అయ్యి అక్కడ ధ్వంసాలు చేసినప్పుడు వాటి మీద చర్యలు తీసుకోకుండా పిలిచి ముద్దు పెట్టుకుంటారా ఏంటి? ముద్దు పెట్టుకుంటారా?
ఇప్పుడు వీటితో పాటు మిగతా వాళ్ళు కూడా 16 వరకు, ఎస్
లా అండ్ ఆర్డర్ని బ్రేక్ చేస్తే పిలిచి ముద్దు పెట్టుకుంటారా? పెట్టుకోరు కదా. దాని మీద ఏదైతే చట్టపరంగా ఏదైతే చర్యలు ఉంటాయో ఆ చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. జోగి రమేష్ గారు ఇంటి మీద పోయినప్పుడు బుద్ధాయం కన్నా అక్కడ అడ్డుకోవటం, తర్వాత తోపులాట జరగటం, దాని మీద ఇది జరగటం, ఇవన్నీ జరిగినాయి.
చెప్పారంట.
అంటే ఏం చేద్దామని జోగి రమేష్ గారు ఒకసారి బయట ఏదో ఉంది ఏంటి, ఒకసారి బయట ఏదో అన్నాడు ఆయన ఆ రోజు సూపర్గా అన్నాడు.
ఆ రోజున ఎస్ ఎస్
ఏంటి ఉందా బయట ఉందా బయట ఉందా?
ఎస్ మీద ఇలా అడ్డం పడ్డా సరే జోగి రమేష్ చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు.
అదే పోయి ఒకడిని వేసేస్తే
ఎస్, యా, అంటే ఆ రోజున ఆ దాడిలో గాయపడ్డ అతను మాట్లాడిన మాటలు అతను, ఎస్,
ఒకసారి
ఈరోజు డిఎస్పీ గారు సాక్ష్యం నిమిత్తం పిలవడం జరిగింది. ఆ రోజు ఉదయం 11 గంటల ఆ సమయంలో 11, 11:30 టైంలో నేను మా ఫ్రెండ్స్ కొంతమంది బాబు గారిని కలవడానికి వెళ్ళామండి. ఉన్నట్టుండి అకస్మాత్తుగా 5-6 కారుల్లో జోగి రమేష్ మరియు వారి అనుచరులు వచ్చి ఒక్కసారిగా దూకి కర్రలు అవి తీసుకొని అక్కడ ఉన్న పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గర ఆగటం జరిగింది. పోలీసులు వాళ్ళని అడ్డుకుంటుండగా మేమేదో గొడవ అవుతుందని మేము దగ్గరికి వెళ్ళగా మమ్మల్ని కర్రలతో బత్తు చంద్రబాబు నాయుడు అన్ని చంపేద్దాం, అరే ఏళ్లలో ఒక్కడైనా తలదీయండిరా, చంపేస్తే అప్పుడు చంద్రబాబు భయపడి ఇల్లు వదిలి పారిపోతాడు, ఇక ఆంధ్రాకి రాడు అని జోగి రమేష్ గారు బిగ్గరగా అరవడం జరిగిందండి.
ఏమనాలి సార్ ఆ వ్యాఖ్యల్ని?
అంటే అదే చంద్రబాబు నాయుడు గారిని చంపేద్దాం, వీళ్ళలో ఒకటి తల నరికేస్తే తీసేస్తే ఇక్కడ నుంచి భయపడి వెళ్ళిపోతాడు
ఇంకా ఆంధ్రాకి రాడు అని ఒక ఆయన కామెంట్స్ చేయడం.
అంటే జోగి రమేష్ అన్నాడనే చెప్తున్నాడు కదా అతను.
ఎస్,
అంటే ఇప్పుడు అలాంటి అరాచకాలు చేశారు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది శ్రేణులు కూడా ఇది కోరుకుంటున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి పోయి ఇట్లా చేశారు కదా, ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఇంటి మీదకి వెళితే బాగుండిద్ది కదా, రెడ్ బుక్ అంటే అదే కదా, ప్రతీకారం అంటే అదే కదా, మనం రివెంజ్ తీర్చుకోవడం అంటే అదే కదా అని చెప్పని చాలామంది భావిస్తూ ఉన్నారు. అది చట్టం కాదు, అది న్యాయం కాదు, అది ధర్మం కాదు.
వాళ్ళు ఎవరైతే ఆ లా అండ్ ఆర్డర్ని బ్రేక్ చేశారో, ఎవరైతే ఇటువంటి చర్యలకు పాల్పడ్డారో వాళ్ళని చట్టపరంగా శిక్షించడం అనేటువంటిదే కరెక్టు. అంతేగాని వాళ్ళు చేసినటువంటి దాంతో ప్రజలు ఏం తీర్పు ఇచ్చారు, వాళ్ళకి 11 స్థానాలు ఇచ్చారు, మీరు దుర్మార్గాలు చేశారా నాయనా అని చెప్పని. ఇప్పుడు అదే కనుక తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా అలాంటి కార్యక్రమాలు కనుక చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం, లోకేష్ గారి ఆదేశానుసారం చేస్తే మరి రేపు వీళ్ళకు కూడా ఇటువంటి తీర్పునే ప్రజలు ఇస్తారు కదా.
ఎస్,
ఇటు పొలిటికల్ పార్టీకి ఇటు పొలిటికల్ పార్టీకి మధ్యలో ప్రజలు అనేటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రజలు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ ప్రజలు అనేటువంటి వాళ్ళు గమనిస్తుంటారు, వాళ్ళు ఏది మంచి జరుగుతుంది ఏది చెడు జరుగుతుందని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఆయన గట్టిగా కఠినంగా వెళ్ళలేదేమో అని అనిపించవచ్చేమో చాలామందికి. కానీ కఠినంగా వెళ్ళటం అంటే చట్టపరంగా వాళ్ళ మీద యాక్షన్ చర్యలు తీసుకున్నట్లు ఉండాలి తప్ప, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మీదకి పంపించి ఆడ రాళ్ళు వేపించడం లేదా ఆడ దాడి చేయించడం లేదా అది పెద్ద పని కాదు. దాన్ని మీడియాలో కొంతమంది కావాలంటే వెళ్ళమంటే వెళ్ళిపోయి హడావుడి చేస్తారు. కానీ దానివల్ల జరిగేటువంటి పరిస్థితి ఏంటి? అది నెగిటివ్. అది చంద్రబాబు నాయుడు గారి విజన్ అనేటువంటి దానికి అది నెగిటివ్. ఆయన కూడా ఇలాంటివి చేస్తాడా అనేటువంటిది కామన్ పీపుల్ ఆలోచిస్తారు. అంటే దీన్ని చాలా లోతుగా విశ్లేషించాలి, దానికి కొద్దిగా టైం తీసుకున్న తర్వాత చెప్దాం. ఎవరు సమయం లేనట్లుంది.
గాంధీ గారు ఉన్నారు సార్.
బయట్స్ ఉన్నాయా?
బైట్స్.
గన్నవరంలో ఆ పార్టీ ఆఫీస్ తగలబెట్టి అవన్నీ పగలగొట్టినటువంటి ఆ విజువల్స్.
ఎస్ సార్,
మరి వీళ్ళిద్దరూ మొత్తానికి జోగి రమేష్ ఏదో
ఇప్పుడు పరారీలో ఉన్నాడు.
బెయిల్ పిటిషన్ ఏదో వేసుకున్నారంట.
లేదు సార్, జోగి సజ్జలు అందరూ వేసుకున్నారండి. రేపు 16న దాని మీద విచారణ అని చెప్పి చెప్పారు.
గాంధీ ఏంటి ఇప్పుడు దాదాపు ఆ పార్టీ ఆఫీస్ మీద ధ్వంసం చేసిన వాళ్ళు 15 మందిని అరెస్ట్ చేశారంటున్నారు.
ఎస్.
జోగి రమేష్తో పాటు దాడికి వచ్చిన వాళ్ళని ఏదో కొంతమందిని అరెస్ట్ చేశారంటున్నారు. ఏంటి యాక్షను? అంటే చట్టపరమైనటువంటి యాక్షన్ జరుగుతుందా?
అంటే చట్టపరంగానే జరుగుతున్నాయి ఇప్పుడు అన్నీ కూడా. అంటే మనం వల్లభనేని వంశీమోహన్ చూస్తే కనుక ఆ రోజు పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన తర్వాత మళ్ళీ ఎవరైతే దాడి చేశారో వాళ్ళందరూ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించి దాదాపుగా 22 మంది మీద ఏ రకరకాల సెక్షన్లు, అటెంప్ట్ టు మర్డరు, ఇంకేయో ఎస్సీ యాక్ట్ ఇవన్నీ కూడా కలిపి దాదాపు 22 మంది మీద కేసులు పెడతాం, వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి పంపించారు. దాడి చేసి తెలుగుదేశం పార్టీ గన్నవరం కార్యాలయం మీద దాడి చేసి ఫర్నిచర్ని ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి వాహనాలు తగలబెట్టింది వైసీపీకి సంబంధించినటువంటి వంశీ అనుచరులుగా చెప్పారు అప్పుడు. కానీ కేసులు ఎవరి మీద పెట్టారు? టీడీపీకి సంబంధించిన వాళ్ళ మీద పెట్టి అక్కడ ఉన్నటువంటి సిఐ మీద కూడా దాడి చేశారని చెప్పి కేసులు పెట్టడం జరిగింది. ఆ రోజు టీడీపీ నేత పట్టాభి గారు కూడా అక్కడికి వెళ్ళారు, ఆయన మీద కూడా కేసు పెట్టారు. ఇట్లా జరిగింది అది. ఇప్పుడు ఏంటంటే దాన్ని మళ్ళీ తిరగదోడుతున్నారు. అయితే ఏంటంటే కేసుకు సంబంధించి ప్రస్తుతం ఆయన వల్లభనేని వంశీమోహన్ గారు గన్నవరంలో కానీ విజయవాడలో కానీ లేరు. అంటే వాళ్ళ సన్నిహితులు అయితే మాత్రం విదేశాలకు వెళ్ళారని చెప్తున్నారు. మరి ఆయనకి ఇప్పుడు అరెస్ట్ చేయగలరో లేదో తర్వాత పక్కన పెడితే, జోగి రమేష్ సంబంధించి చంద్రబాబు గారి ఇంటి మీద దాడికి వెళ్ళిన సందర్భంలో వాళ్ళు చేసినటువంటి హైరానా లేకపోతే కనుక హైడ్రామా మధ్యలో అటు జోగి రమేష్ సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరిదో కారు మీద దాడి చేశారు తెలుగుదేశం పార్టీ సంబంధించిన కార్యకర్తలు.
ఓకే.
ఆ దాడి చేసిన కేసుని దాన్ని చూపించి ఆ రోజున కేసులు కట్టారు. బ్రహ్మం చౌదరితో పాటు మరి కొంతమంది ఆ రోజున కేసులు కట్టడం జరిగింది. అట్లాగే బుద్ధ వెంకన్న వీళ్ళందరూ కూడా ఇంటి దగ్గర ప్రొటెక్ట్ చేశారు. ఆ తర్వాత ఆయనకి మంత్రి పదవి కట్టబెట్టడం జరిగింది. ఇంటి మీద తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి వెళ్ళిన సందర్భంగా జోగి రమేష్ గారికి ఆ తర్వాత మంత్రి పదవి దక్కింది అనేటువంటి జరిగింది, పదవి వచ్చిందని చెప్పి ప్రచారం జరిగింది.
పదవి వచ్చింది.
అయితే ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా
ఏమైంది ఆ మంత్రి పదవి వచ్చింది, ఈరోజు జైలుకు పోయిన పెద్ద ఇబ్బంది ఏముంది?
ఇప్పుడు బయటకు వచ్చేది ఏంటంటే, విజయవాడ శివార్లో ఉన్నటువంటి అంబాపురం గ్రామంలో అగ్రిగోల్డ్ సంబంధించినటువంటి ల్యాండ్స్ని అక్రమంగా వీళ్ళు కబ్జా చేసి వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారనే కేసు ఇప్పుడు సిఐడి నమోదు చేసినట్టు తెలుస్తుంది. విజిలెన్స్ ఎంక్వైరీలో తెలియదు, సిఐడి కూడా కేసు నమోదు చేసింది జోగి రమేష్తో పాటు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కొంతమంది మీద. అది కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఒక పక్కన అది జరుగుతుంది. అయితే వీళ్ళు ఇద్దరు కూడా విజయవాడలో కానీ కృష్ణా జిల్లాలో కానీ ఎక్కడ కనపడిన దాఖలా లేదు, ఉన్న దాఖలాలు లేవు. ఈ మధ్యన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో మాత్రం జోగి రమేష్ గారు కనిపించారు. ఆ తర్వాత ఇంకా మిగతా ఎక్కడ కూడా వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఉన్నారో, ఇక్కడ ఉన్నారో, వేరే చోటకి వెళ్ళారో లేకపోతే ఏం తెలియదు, కానీ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ ఉండొచ్చు.
ఓకే
మొత్తానికి ఏంటంటే అప్పటికిప్పటికి తేడా ఏంటంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వల్లభనేని వంశీమోహన్ ఇంటి మీద యార్లగడ్డ వెంకటరావు అనుచరులు దాడి చేస్తానికి వెళ్ళారు. వెళ్ళిన సందర్భంలో వాళ్ళు వెళ్ళి ఆ అపార్ట్మెంట్ దగ్గర కొన్ని అద్దాలు పగలగొట్టారు, ఏం చేశారో కానీ పక్కన వాళ్ళని డిస్టర్బ్ చేశారు. ఈ సందర్భంగా పోలీసులు అందరూ కూడా వాళ్ళని విచక్షణ రహితంగా వాళ్ళ మీద దాడి చేశారు, లాఠీచార్జ్ చేశారు, కేసులు కూడా వాళ్ళ మీద పెట్టారు. అప్పటికప్పుడు తేడా ఏంటంటే, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళ మీద కేసు పెట్టకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టించుకున్నారు.
ఓకే
ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీదే వంశీ మోహన్ ఇంటి మీదకి దాడికి వెళ్ళారని వీళ్ళందరి మీద కేసులు కట్టారు. అంటే చట్టం అనేది ఎవరికి చుట్టం కాదనేది ఇప్పుడు వీళ్ళు చూపిస్తున్నారు.
ఓకే అంతే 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 అంతే. అంటే లా అండ్ ఆర్డర్ని కాపాడటం అనేదే కదా ప్రజలు కోరుకునేది, అదే కదా.
చట్టం తన
ఇప్పుడు అటువంటి అరాచకాలు చేశారు కాబట్టే ఇటువంటి పరిస్థితి ఉంది.
అదే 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 అప్పటికప్పుడు వేరియేషన్.
కానీ దాన్ని ఆ రెడ్ బుక్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, దాన్ని సిస్టమ్గా ఏదైతే బ్రేక్ చేశారో, ఇప్పుడు ధర్మారెడ్డి గారి మీద విచారణ చేసి మొదలుపెట్టారు, అటు విజయకుమార్ రెడ్డి గారి మీద విచారణ మొదలుపెట్టారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని జైలుకు పోయి ఉన్నారు అరాచకాలు చేసిన, జోగి రమేష్, సజ్జల రామకృష్ణారెడ్డి, లేకపోతే కొడాలి నాని, లేదా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ యాంటిసిపేటరీ బెయిల్స్ వేసుకొని అందరూ ఎటోళ్ళు ఇటు తిరుగుతూ ఉన్నారు.
ఎస్.
అంటే ఇది చట్టపరంగా తీసుకున్నటువంటి చర్య.
ఎస్.
సరే, దానికి కొన్ని కొన్ని విధానాలు ఉంటాయి.